హాయ్ అండి, నమస్తే. నేను వేద. Welcome back to ఎంత అందమైన జీవితం. మనం ఇవాల్టి వీడియోలో చామంతి మొక్క గురించి అయితే తెలుసుకుందామండి. మనకి చామంతి మొక్కలు ఏంటి అంటే యూజువల్గా చలికాలంలో ఎక్కువగా పువ్వులు అనేది పూస్తుందండి. సంక్రాంతి టైం అప్పటికైతే మాకు పువ్వులు బాగా ఎక్కువగా ఉంటాయి అన్నమాట చామంతి పూలు. కానీ ఇప్పుడు వాన రైనీ సీజన్ కదా, ఇప్పుడు కూడా కొన్ని కొన్ని పువ్వులు అయితే కొన్ని కొన్ని మొక్కలకైతే వస్తూ ఉంటాయండి. నాటి చామంతి కాకుండా మనకి హైబ్రిడ్ చామంతిస్ ఏవైతే ఉంటాయో అవి మనకి సంవత్సరం పొడుగును కూడా పూస్తూనే ఉంటాయి అన్నమాట. సో అలాంటి దాంట్లోనే ఇది ఒక మొక్క అన్నమాట. ఇది ఒక నాటి చామంతి అయితే కాదండి, ఇది మనకి ఇది సంవత్సరం పొడుగునా కూడా పువ్వులు అనేవి ఉంటాయి అన్నమాట ఈ చెట్టుకి. సో ఇది ఒక మొక్క డిఫరెంట్ ఎల్లో కలర్ చామంతి పువ్వు అన్నమాట. ఇది కొంచెం పెద్దగా పూస్తుంది, అంటే మ్యారీగోల్డ్ వస్తుంది కదా, అలా కాకుండా ఇక్కడ చామంతి పూల్లోనే మ్యారీగోల్డ్ చామంతులు అని చెప్పి వస్తున్నాయి అన్నమాట. చూడటానికి బంతి పూలు లాగానే ఉంటాయి, కానీ అందులో సువాసన కాది కానీ అలాంటిది ఏం ఉండదన్నమాట. చామంతి పూల్లో ఉండే వాసన అస్సలు ఉండదన్నమాట. బెంగళూరు మార్కెట్లో అయితే అవే ఎక్కువగా దొరుకుతున్నాయి. నాకు ఆ పువ్వు పెద్దగా ఏం నచ్చదు, కానీ చామంతి పువ్వు అంటే దాని ఆకు కానీ ఒక పువ్వు పెటల్స్ కానీ తీయగానే అది చామంతి పువ్వులో ఉండే ఒక సువాసన అనేది మంచిగా వస్తూ ఉంటుంది మనకి. సో అలాంటి పువ్వు మన చెట్టులో కూడా పుయ్యాలి అంటే ఈ రైస్ వాటర్ని మీరు వేస్ట్ చేయకుండా, రైస్ వాటర్ని ఈ విధంగా రోజు మనం బియ్యం కడిగిన నీళ్ళని వేస్ట్ చేయకుండా, అసలు ఆ నీళ్ళలో ఏమీ వేయకుండా, డైల్యూట్ చేయకుండానే మీరు డైరెక్ట్గా చామంతి మొక్కకి ఇస్తూ ఉండాలన్నమాట. రోజు ఇవ్వండి, నో ప్రాబ్లం. రోజు ఇచ్చినా కూడా మనకి చాలా మంచిదన్నమాట మొక్కకి. సో అందుకే రోజు మీరు రైస్ కడిగిన వాటర్ని అయితే మీరు వేస్ట్ చేయకుండా ఇలా చామంతి మొక్కకి ఇస్తూ ఉన్నారనుకోండి, చెట్టు నిండా మొగ్గలు వస్తాయి. అలాగే పువ్వులు కూడా అంతే. మీరు దీనికి ఎలాంటి లిక్విడ్ ఫర్టిలైజరు అవసరం ఉండదన్నమాట. మనం పాటింగ్ చేసుకునేటప్పుడే సాయిల్ మిక్సింగ్ అనేది బాగా ఉండాలి. సాయిల్ మిక్సింగ్ అనేది ఫిఫ్టీ పర్సెంట్ దాకా మట్టి ఉండాలి, థర్టీ పర్సెంట్ దాకా ఇసుక ఉండాలి, ఇంకా ట్వంటీ పర్సెంట్ దాకా మనకి పశువుల ఎరువైనా సరే, కంపోస్ట్ అయినా సరే. సో దీంట్లో ఏదైనా వేసుకోవచ్చు. సో అప్పుడప్పుడు కొంచెం నీమ్ కేక్ కావాలంటే మీరు మట్టి బాగాలేదు, మట్టి ఫంగస్ పట్టేటట్టుగా ఉంది అంటే ఒక గుప్పెడు నీమ్ కేక్ని అయితే మిక్స్ చేసుకోవచ్చు ఇందులో. సో నీమ్ కేక్ని మిక్స్ చేసుకోవడం వల్ల ఏంటంటే మట్టిలో ఉండే ఏదైనా ఫంగస్ లాంటిది ఏదైనా ఉంటే వేర్లకి పట్టకుండా బాగా మొక్క అనేది ఎదుగుదలకి హెల్ప్ అవుతుంది అన్నమాట. సో ఇదేమో ఒక చిన్న కుండీలో వేసానండి. ఇవి చిన్న చిన్న కుండీలో వేరే వేరే కలర్స్ అన్నమాట. ఇవి నా దగ్గర పెద్ద పాట్ అవైలబుల్ లేక చిన్న చిన్న కుండీలో అయితే వేసి ఉంచాను అనమాట. ఎనిమిది ఇంచు కుండీ, ఆరు ఇంచు కుండీ, పది ఇంచుల కుండీలో వేసుకున్నాను అనమాట. సో అవే అన్నమాట ఇవి. ఇవి కూడా చూడండి, ఈ మొక్కల్లో కూడా మొగ్గలు అనేవి వచ్చేసినాయి ఆల్రెడీ. సో ఇప్పుడు ఈ మొగ్గలు అనేవి మీరు ఎలాంటి కుండీలో పెట్టుకున్నా కూడా మొక్కకి పాటింగ్ మిక్స్ అనేది బాగుండాలి, సాయిల్ మిక్స్ అనేది చాలా బాగుండాలండి. బాగుంటే కనుక మీకు ఎంత చిన్న మొక్క అయినా మొగ్గొచ్చి పువ్వు రావడానికి అయితే హెల్ప్ అవుతుంది.
ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ ఈ మొక్క పక్కన ఉండే మొక్క అయితే అస్సలు మొగ్గలు లేవు. ఇది కొంచెం పెద్దదిగా పెరిగి మళ్ళీ అది ఏమో మళ్ళీ పైనుంచి అలా ఎండిపోతూ వస్తే అవన్నీ కట్ చేసేసి తీసేసాను అనమాట. ఆకులన్నీ తీసేసి ఈ విధంగా చేసా, ఈ విధంగా క్లీన్ చేశాను. ఇది ఎందుకు ఇలా అయిందంటే ఇదేమో మట్టి కుండి కాబట్టి ఇందులో డ్రైనేజ్ హోలు ఒక్కటే ఉంది, అది బాగా చిన్నదిగా ఉంది. సో బెంగళూరులో ఏంటంటే ఎక్కువగా వర్షం వర్షం పడుతుంది కాబట్టి ఇందులో నీళ్ళు అనేది డ్రైన్ అవ్వట్లేదు. సో నీళ్లు డ్రైన్ అవ్వకుండా అలా ఉండిపోయి అది ఆకులన్నీ కూడా ఎండిపోయినాయి అనమాట. పైన ఉన్న చిగురు కూడా ఎండిపోయింది. సో కింద మాత్రం పచ్చగా ఉంది కాబట్టి మొత్తం అంతా కట్ చేసేసి ఆ నీళ్లు పడని చోట అయితే పెడుతున్నాను అనమాట. ప్రస్తుతానికి ఆ మొక్కని కొంచెం నీడలో అయితే పెడుతున్నాను అనమాట. సో ఇక్కడ ఇంకొక మొక్క ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ మొక్కకి ఏంటంటే ఒక కొమ్మ వచ్చి ఆ కొమ్మకి నాలుగైదు బ్రాంచెస్ వచ్చి అన్ని కొమ్మలకి మొగ్గలు అయితే ఉన్నాయన్నమాట. సో ఈ విధంగా చామంతి మొక్క ఉంటే మీరు అస్సలు దాన్ని ఏం చేయాల్సిన పని లేదు. దానికి రోజు మీరు రైస్ వాటర్, పప్పు కడిగిన వాటరు, వారానికి ఒకసారి ఎగ్ బాయిల్ చేసిన నీళ్ళు ఏమైనా ఉంటే వాటిని చల్లార్చి ఆ నీళ్ళని తప్పకుండా ఇవ్వాలన్నమాట. సో ఇలా ఇస్తే కనుక మీరు బనానా లిక్విడ్ ఫర్టిలైజర్ ఎప్పుడైనా ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి ఇవ్వచ్చు. చామంతి మొక్క వచ్చేసి మీకు జీరో మెయింటెనెన్స్ అనమాట. మీరు వారానికి ఒకసారి చూసుకుని పెస్ట్ ఏదైనా ఉంటే నీమ్ ఆయిల్ స్ప్రే చేసుకుంటే సరిపోద్ది. సో సాయిల్ మిక్సింగ్ మాత్రం చాలా ఇంపార్టెంట్ అనమాట చామంతి మొక్కకి. సో ఇక్కడ చూస్తున్నారు కదా మన మొక్క అయితే ఇందులో చూడండి చాలా అంటే చాలా మొగ్గలు ఉన్నాయన్నమాట. ఎలాగో వరమహాలక్ష్మి పండగ వచ్చేసరికి పూలన్నీ బాగా పూస్తేనే అనుకుంటున్నాను, మరి చూడాలి ఏం చేస్తే తెలియవు. ఆ మొగ్గలు అయితే బాగా వచ్చేసినాయి, పెద్ద పెద్ద మొగ్గలుగైనా వచ్చేసినాయి. పువ్వు కూడా చాలా బాగా పెద్ద సైజుగా వస్తుంది అనమాట. ముందుగా రెండు పూలు మాత్రమే వచ్చాయన్నమాట. ఇది మొత్తం మొక్క అంతా ఒకే కలర్, ఒకే మొక్క అనమాట. ఇది చాలా పెద్దదిగా అల్లేసుకుందనమాట. ఒక బకెట్లో వేసి ఉంచాను, బకెట్లో వేసి ఉంచితే బాగా అల్లుకుందనమాట ఈ పువ్వు మొక్క. ఇంకొకటి ఏంటి అంటే ఈ మొక్కకి ఎండ చాలా అవసరం అండి. ఎండ ఎంత ఎండగా ఉంటే అన్ని పూలు పూస్తుంది అనమాట. ఈ మొక్కకి ఎండ చాలా అవసరం అనమాట. సో మీరు ఏమైనా పెట్టుకుంటే ఒకవేళ ఎండ వచ్చే ప్లేస్లో అయితే ఈ మొక్కని పెట్టుకోవాలి. సో చూసారు కదండి ఇవాళ వీడియో అయితే ఇదన్నమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, మరి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, రిలేటివ్స్కి మన వీడియోని షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Keep watching.